Yadagirigutta temple టౌన్లో ఇక నుంచి మద్యం, మాంసం విక్రయాలు బంద్ అయ్యాయి. మద్యం, మాంసం, జంతు వధపై నిషేధం అమల్లో ఉండనుంది. తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలో ఆలయానికి పద్దెనిమిది మంది సభ్యులతో పాలక మండలిని ఏర్పాటు చేయనున్నారు. దీనికి సంబంధించి అసెంబ్లీలో పెట్టిన బిల్లు సభ ఆమోదం పొందింది. గవర్నర్ ఆమోద ముద్ర తర్వాత బోర్డు ఏర్పాటు కానుండగా ఆ తరువాత కఠిన నిబంధనలు అమలు చేయనున్నారు. తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రం Yadagirigutta శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని తిరుమల తరహాలో అద్భుతంగా తీర్చిదిద్దుతామని సీఎం రేవంత్ రెడ్డి గతంలో ప్రకటించారు. టీటీడీ తరహాలో పాలక మండలి ఏర్పాటు చేస్తామని చెప్పారు. The Telangana Charitable and Hindu Religious Institutions and Endowments బిల్లుకు అసెంబ్లీ మంగళవారం ఆమోదం తెలిపింది. శాసనసభలో బిల్లుపై ప్రసంగించిన దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ వంద కోట్ల కన్నా ఎక్కువ ఆదాయం ఉన్న ఆలయాలకు పాలక మండళ్లు ఏర్పాటు చేయాలని తమ ప్రభుత్వం నిర్ణయించినట్లు చెప్పారు. పద్దెనిమిది మందితో Yadagirigutta ట్రస్ట్ బోర్డును చైర్మన్ అధ్యక్షతన ఏర్పాటు చేస్తామని, ఐఏఎస్ లేదా కమిషనర్ స్థాయి అధికారిని ఆలయ ఈవోగా నియమిస్తామని చెప్పారు. పాలక మండలికి పూర్తిగా స్వయం ప్రతిపత్తి ఉంటుందని చెప్పారు. శాశ్వత ధర్మకర్తలకు సభ్యత్వం, ఓటు హక్కు కల్పించనున్నట్లు వెల్లడించారు. ఒక్కొక్కరు చొప్పున ఎస్సీ, ఎస్టీ మహిళా సభ్యులను నియమిస్తామని, బోర్డు కాల పరిమితి రెండేళ్లు ఉంటుందన్నారు. ప్రస్తుతం Yadagirigutta దేవస్థానానికి ప్రతి ఏడాది రెండు వందల ఇరవై నాలుగు కోట్ల వార్షిక రాబడి వస్తుందని మంత్రి కొండ సురేఖ వెల్లడించారు. టెంపుల్ సిటీ పరిధిలోకి మూడు మున్సిపాలిటీలతో పాటుగా మూడు గ్రామ పంచాయతీలు, ఆరు గ్రామాలు వస్తున్నాయన్నారు. ట్రస్ట్ బోర్డు విద్యా సంస్థలు ఏర్పాటు చేయడంతో పాటు హిందూ ధర్మాన్ని ప్రచారం చేయడం, బోధించడం వంటి కార్యక్రమాలను నిర్వహిస్తామన్నారు. Yadagiriguttaను మరింత అభివృద్ధి చేయాలని, భక్తులకు సౌకర్యాలు పెంచాలని బోర్డు ఏర్పాటు చేసినట్లు చెప్పారు.